Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ సమ్మర్లో ఎక్కువగా ఫ్రూట్ సలాడ్స్, కస్టర్డ్ తోటి రకరకాల ఐటమ్స్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని విధంగా మనం కస్టర్డ్ పౌడర్ తోటి ఫాలుదా అయితే చేసుకోబోతున్నాము. అది కూడా ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే చేసుకోబోతున్నాం అన్నమాట. దానికోసం ముందుగా నేనైతే హాఫ్ లీటర్ పాలనైతే తీసుకున్నాను. ముందుగా పాలని బాయిల్ చేసుకుందాం. ఒక పొంగు వచ్చిన తర్వాత సేమ్యానైతే నేను జస్ట్ ఒక గుప్పెడన్ని సేమ్యానైతే వేసుకున్నాను హాఫ్ లీటర్ పాలకి. ఫస్ట్ సేమ్యా అయితే థర్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో నేను నా టేస్ట్కి తగ్గట్టు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొందరు షుగర్ ఎక్కువగా తింటారు, కొందరు తక్కువగా తింటుంటారు కదా. అలా మీకు షుగర్ స్వీట్ ఎంత కావాలో అంతైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు సేమ్యా కుక్ అయ్యేలోగా మనమైతే సబ్జా గింజలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒక స్పూన్ తీసుకున్నాను అనమాట. వాటర్ పోసేసి నానబెట్టేసుకుందాము. ఈలోగా సేమ్యా అయితే దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయ్యిందనమాట. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా మనం కొన్ని పచ్చిపాలను తీసుకున్నాం కదా ఒక కప్పులోకి. ఆ కప్పులో నేనైతే టూ స్పూన్స్ కస్టర్డ్ అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనమాట. కస్టర్డ్లో చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. మ్యాంగో ఉంటుంది, స్ట్రాబెర్రీ ఉంటుంది, వెనిలా ఉంటుంది. అలా మీకు ఏ ఫ్లేవర్ కస్టర్డ్ కావాలో ఆ ఫ్లేవర్ అయితే తీసుకోండి. నేనైతే స్ట్రాబెర్రీ తీసుకున్నాను. ఫాలుదాలో స్ట్రాబెర్రీ అయితే చాలా బాగుంటుంది. స్ట్రాబెర్రీ ఫాలుదా టేస్ట్కి చాలా బాగుంటుందన్నమాట. ఇలా పాలు ఒకసారి పొంగొచ్చిన తర్వాత సేమియా కూడా మనకి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ఇందులో అయితే కస్టర్డ్ మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, స్ట్రాబెర్రీ కస్టర్డ్ మిల్క్ని అయితే యాడ్ చేసుకున్నాం. ఇది కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే చిక్కగా గట్టిగా అయిపోతుంది, లేదా ఉండలు కట్టేస్తుంది. అందుకనేసి కలుపుతూ ఉండాలి. ఒక పొంగు వచ్చేంత వరకు కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసిన తర్వాత ఒక ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసి దించి పక్కన పెట్టుకుని రూమ్ టెంపరేచర్కి అయితే రానివ్వాలి. మనం మూత పెట్టేస్తే బాగుంటుందన్నమాట. ఎందుకంటే మూత పెట్టకుండా వదిలేస్తే మీగడ కట్టేస్తుంది పాలపైన, అది బాగోదన్నమాట. తినేటప్పుడు మనకి అలా తగులుతూ ఉంటుంది కొంచెం తొక్కులు తొక్కులుగా ఏదోలాగా. అదే మూత పెట్టేసి చల్లార్చామంటే పాల మీద మీగడైతే కట్టదనమాట. అందుకనేసి మూత పెట్టేసి రూమ్ టెంపరేచర్కి రానిద్దాం. తర్వాత మీరు కావాలంటే ఇదే బౌల్లో అయినా ఫ్రిడ్జ్లో యాడ్ పెట్టేసుకోవచ్చు. నేనైతే వేరే గ్లాస్ బౌల్లోకి స మార్చేసుకుంటున్నాను అనమాట. ఇది చల్లగా అయ్యే కొద్దీ కొద్దిగా అయితే గట్టి పడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంకొంచెం గట్టిగా అవుతుందన్నమాట. మీకు లూజ్గా కావాలనుకుంటే కొద్దిగా కస్టర్డ్ని తక్కువగా యాడ్ చేసుకోండి. నాకైతే ఇలా కొంచెం గట్టిగా ఉంటే నచ్చుతుంది, అందుకనే ఇలా అయితే రానిచ్చానమాట. ఇంతవరకు చిక్కగా అయ్యేంత వరకు ఉంచాను. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను అయితే వేసేసుకుందాము. ఇందులో మనం కావాలంటే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్ అన్నమాట. ఇప్పుడు దీనికైతే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఇది కూల్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈలోగా మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫాలుదా అంటే ఇష్టమా? నేనైతే ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేస్తున్నాను ఫాలుదా అయితే, అది కూడా స్ట్రాబెర్రీ ఫాలుదా. చూసారా, చల్లగా అయ్యాక ఇంకొంచెం చిక్కగా అయ్యింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సేమ్ షాప్స్లో కన్నా ఇంకా మంచిగా అనిపించింది అనమాట టేస్ట్ అయితే. ఫాలుదాలో స్ట్రాబెర్రీ ఫ్లేవరే ఎక్కువగా బాగుంటుంది. మనం ఇందులో కావాలంటే జెల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం సర్వ్ చేసుకునేటప్పుడు పైన ఐస్ క్రీమ్స్ని, చెర్రీస్ని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. Thanks for watching. Bye friends.